నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మార్చి నెలలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
కన్యారాశి ఫలితాలు మార్చి నెలలో ఏ విధంగా ఉందో చూద్దాం. ఈ కన్యారాశి వాళ్ళకి గత సంవత్సర కాలం నుంచి కొన్ని ఇబ్బందులు ఏర్పడి ఉంటాయి. అంటే ఎవరైతే కోపతాపాలతో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారో వాటి వల్ల కొంత ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి. ప్రధానంగా జాతకంలో, జన్మ జాతకంలో కనుక నాగదోషము, సర్పదోషం ఇటువంటివి ఉన్నట్లయితే గడిచిపోయిన కాలం చాలా చండాలంగా ఉందని చెప్పవచ్చు. దీనివల్ల కొన్ని ఇబ్బందులు ఫేస్ చేసి ఉంటారు. కానీ మార్చి మాసం తర్వాత కన్యారాశి వాళ్ళకి బాగుండబోతూ ఉంది. ఈ మార్చి మాసం కొంత వ్యతిరేకంగా కనపడుతూ ఉంది కన్యారాశి వాళ్ళకి. దాంతోపాటు ప్రధానంగా షష్టగ్రహ కూటమి సప్తమ స్థానంలో ఉండటం వల్ల మరి భార్యకు అనారోగ్య సమస్య, ఎవరైతే కుటుంబపరంగా చికాకులు అనుభవిస్తున్నారో, ఎవరైతే భార్యాభర్తల మధ్య కొంత విభేదాలు పడసూపి ఉంటాయో, కొంత ఇబ్బందులు ఎదురవుతున్నారో, ఇద్దరికి ఎడబాటు ఉంటుందో వాళ్ళకి ఈ మార్చి మాసం కొంత వ్యతిరేకంగా ఉందని చెప్పవచ్చు. ఈ మార్చి మాసంలో కొంత జాగ్రత్తగా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. మరి కోపం అనేది పనికిరాదు. ఎందుకంటే ఈ రాహుకేతువుల ప్రభావం వల్ల కొంత మూర్ఖత్వంగా, మొండితనంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు ఈ కన్యారాశి వాళ్ళు. మరి దీనివల్ల ఎవరైతే ఆలోచన లేకుండా కోపం వచ్చినప్పుడు ఏమవుతుంది, మైండ్ పనిచేయదు, అవునా? ఒకటి చేయబోయి ఒకటి చేయబోతూ ఉంటాం. కాబట్టి క్రోధం, కోపం అనేది పనికిరాదు. ఆ కోపంతో ఏ నిర్ణయం తీసుకున్నా అది రాంగ్ స్టెప్ పడుతుంది ఈ నెలలో. కాబట్టి ప్రశాంత చిత్తం అనేది ప్రధానం. అంటే ఏదున్నా సరే ఆలోచించి అడుగులు వేయాలి. ప్రధానంగా కొంత దైవనామస్మరణ అనేది ప్రధానంగా ప్రతినిత్యం కూడా మెడిటేషన్ అనేది చేయాలి ఈ మాసకాలం. అంటే కనీసం ఒక గంట సేపు ఏదైనా మెడిటేషన్ చేస్తే ఆలోచన అనేది కరెక్ట్గా వస్తుంది మానవుడికి. లేదు స్పీడ్గా వెళితే ఏమవుతుందంటే బోర్లా పడతాం, మొహం పగులుతుంది. కాబట్టి ప్రధానంగా చెప్పదగ్గ సూచన కన్యారాశి వాళ్ళకి. మరి ధనానికి కొంత లోటు ఉండదు, అనుకోని ధనం సంప్రాప్తం అవుతుంది.
ఓకే.
ఏదైతే ధనం రావాలని ప్రయత్నం చేస్తూ ఉంటారో, షేర్ మార్కెట్ రంగంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు అనుకోకుండా కొంత ధనలాభం అనేది ఖచ్చితంగా కన్యారాశి వాళ్ళు కనబడుతుంది ఈ మాసంలో. మరి తండ్రి తరపు నుంచి కొంత అనుకూలంగా ఉంటుంది. అనుకోకుండా ధనం సంప్రాప్తం అవుతుంది. కానీ ధనం జాగ్రత్త ఖర్చు పెట్టాలి ప్రధానంగా. కాబట్టి ఇది ప్రధానంగా సూచన. మరి ఈ కన్యారాశి వాళ్ళకి పెళ్లి ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో ఈ మాసం అనుకూలంగా ఉంది. ఎవరైతే ప్రేమికులు ఉంటారో వాళ్ళ ప్రయత్నాలు ఫలిస్తాయి ఖచ్చితంగా ఈ మాసంలో. కొంతమంది పెళ్లి ప్రయత్నాలు చేసుకుంటూ కొంత జాతకపరంగా కలవగా ఇంట్లో చెప్పాలా వద్దా అని ఆలోచిస్తూ కొట్లాట్లు గొడవలు ఎవరైతే ఉంటారో అటువంటి ప్రేమికులకి ఈ మాసం అనుకూలంగా ఉంది. వాళ్ళు డిక్లేర్ చేయొచ్చు. మరి అంత అనుకూలతగా ఉంటుంది. పెళ్లి విషయంలో ఖచ్చితంగా సానుకూలంగా అడుగులు ముందుకు పడతాయి. మరి పెళ్లి ప్రయత్నాలు చేసేవాళ్ళు ఈ మాసం అనుకూలంగా ఉంది. పెళ్లి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మంచి అనుకూలమైన సంబంధం వస్తుంది.
మరి అట్లానే ప్రధానంగా జన్మజాతకం కూడా చూసుకోవాలి. గురుగారు కన్యారాశి మా ఆవిడకి మంచి సంబంధం వస్తున్నారు కదా అంటే ఇవన్నీ కూడా 50% మాత్రమే ఫలితాలు ఉంటాయి. జాతక చక్రంలో కనుక నిజంగా కళత్ర స్థానం బలంగా ఉంటే జాతకం చూడంగానే చెప్పవచ్చు ఎటువంటి అమ్మాయి వస్తుంది, అందమైన భార్య వస్తుందా, కురూపు వస్తుందా, అమ్మాయి పర్సనాలిటీ కూడా చెప్పవచ్చు. జ్యోతిష్యంలో చెప్పిన విశేషం ఏంటంటే ప్రతి జాతకానికి ఏ రకమైన భార్య వస్తుంది, ఎటువంటి లక్షణాలు వస్తాయి, ఎటువంటి లక్షణాలు ఉంటాయి, తన బిహేవియర్స్, పర్సనాలిటీ, బాడీ లాంగ్వేజ్తో సహా చెప్పచ్చు.
ఉంటాయి.
అది ఎట్లా చెప్పచ్చు అంటే జన్మ జాతకంలో తెలుస్తుంది. ఈ గోచారంలో అనేది అవుట్లైన్స్ మాత్రమే. కాబట్టి జన్మజాతకం అనేది చూపించుకొని నేను చెప్పేటువంటి జాగ్రత్తలు తీసుకోవడం అనేది ప్రధానంగా సూచన. మరి వివాహంగా అనుకూలతలు కనపడుతూ ఉన్నాయి. మరి అన్నదమ్ముల మధ్య కొన్ని విభేదాలు పొడసూపుతూ ఉన్నాయి. ఇంతకాలం ఈ నెల మొత్తం కూడా అనుకూలంగా ఉంది. మరి ఇంతకుముందు ఏదైతే రాంగ్ స్టెప్ చేశారో ఈ నెల మొత్తం కూడా అనుకూలంగా ఉంది. అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడుతూ ఉంటుంది ప్రధానంగా కన్యారాశి వాళ్ళకి. మరి వాహనాల మీద మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అష్టమాధిపతి కుజుడు మారాడు కాబట్టి కొంత వాహనపరంగా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యపరంగా చెప్పదగ్గ సూచన కన్యారాశి వాళ్ళకి. తర్వాత ఈ కన్యారాశి వాళ్ళకి షష్టాధిపతి అయినటువంటి రాహు సప్తమంలో పడడం వల్ల మరి చేతి వృత్తుల వాళ్ళకి, మరి వ్యాపారం ఫ్యాన్సీ సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి కొంత వ్యతిరేకంగా ఉందని చెప్పవచ్చు ఈ మాసం మార్చి నెల కన్యారాశి వాళ్ళకి. కాబట్టి వ్యాపారంలో కొంత జాగ్రత్తగా ఉండడం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన. తర్వాత కన్యారాశి వాళ్ళకి 6వ స్థానంలో రవి మారబోతూ ఉన్నాడు మార్చి నెలలో.
ఓకే.
అంటే ఫైనాన్షియల్గా ఇబ్బందులు, తండ్రికి అనారోగ్య సమస్య కనపడుతూ ఉంది. ఎటువంటి అనారోగ్య సమస్య వచ్చినా వెంటనే కొంత డాక్టర్ మెడికేషన్ అనేది అవసరం. ప్రధానంగా స్కిన్ సమస్యలు రావడం కానివ్వండి కన్యారాశి వాళ్ళకి, మరి పళ్ళకి సంబంధించిన సమస్య కానీ, కంటికి సంబంధించిన సమస్య కానీ వచ్చే అవకాశాలు బలంగా కనపడుతున్నాయి ఈ మార్చి మాసంలో. కాబట్టి ఈ విషయంలో కొంత జాగ్రత్త అనేది అవసరం కన్యారాశి వాళ్ళకి. తర్వాత మొండితనం అనేది పనికిరాదు. మొండితనం మార్చుకోవాలి. మొండితనం మూర్ఖత్వం లేకుండా ఆలోచనతో గనక అడుగులు వేసినట్లయితే కన్యారాశి వాళ్ళకి ఈ యొక్క మార్చి నెల అనుకూలంగా ఉండబోతుంది. చెప్పదగ్గ సూచన ఏంటయ్యా అంటే ప్రతి అడుగు కూడా ఆలోచించి కోపతాపాలు లేకుండా ముందుకు వెళ్ళటం అనేది ప్రధానంగా చెప్పదగ్గ సూచన.
గురుగారు, వీరు ఎలాంటి పరిహారాలు చేసుకుంటే మంచిదంటారు?
తప్పనిసరిగా ఈ కన్యారాశి వాళ్ళకి మనం చెప్పిన చెడు ఫలితాలు తొలగిపోయి సత్ఫలితాలు రావాలంటే సుబ్రహ్మణ్య ఆరాధన, ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్యుడికి కొంత వీలుంటే అభిషేకం చేయడం, ఒక 27 ప్రదక్షిణాలు చేయడం, నక్షత్ర సంఖ్య అంటారు 27 ప్రదక్షిణాలు చేసి మంగళవారం నియమాలు పాటిస్తూ కనుక ఈ మార్చి మాసంలో మనం చెప్పిన జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఈ మాసం అనుకూలంగా ఉండబోతుంది ఈ యొక్క కన్యా రాశి వాళ్ళకి.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
వస్తాం.